ప్రైజ్ లార్డ్ ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకంగా వందనాలు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడబోతున్నారు. యెషయా గ్రంథము తొమ్మిదో అధ్యాయము ఆరో వచనంలో, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజముల మీద రాజ్యభారముండెను, ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడగు తండ్రి, నిత్యుడగు కర్త. ఈ యొక్క దేవాతి దేవుడు చూసారండి, మనకు కుమారుడు అనుగ్రహింపబడి ఉన్నాడండి. ఆ దేవాతి దేవుడు పరలోకం నుండి ఈ మానవుల కొరకు ఈ భూలోకంకి వచ్చిన దేవాతి దేవుడు మన కొరకే ఈ కుమారుణ్ణి అనుగ్రహింపబడి ఉన్నారండి. అంతే కదండి, ఆయన పేరు ఆశ్చర్యకరుడు కదండి, గొప్ప కర్త, నిత్యుడకు తండ్రి, నిత్యము మనతో ఉన్న దేవాతి దేవుడు. ఎంత గొప్ప దేవుడో చూడండి. మనము కుంగిపోయి నశించిపోతున్నామని మనలను లేవనెత్తటానికి, మనలను రక్షించటానికి వచ్చిన ఈ యొక్క రక్షకర్త, ఈ రక్షకుడు, ఈ రాజు మన కొరకు వచ్చి ఉన్నాడండి. ఈ దేవాతి దేవుడు మన కొరకు వచ్చి ఉన్నాడండి. ఆయన భుజముల మీద రాజ్యభారం ఉందంటండి. ఆ రాజ్యభారం ఎవరిదంటే నీది నాది ఆ యొక్క భారమంతా ఆయన మోస్తున్న దేవాతి దేవుడు, గొప్ప దేవుడు, పరిశుద్ధుడు కదండి. నీ భారం నా భారం మన బంధువులు మోస్తారండి? లేదు. మరి ఎవరు మోస్తున్నారండి? దేవాతి దేవుడే మోస్తున్నాడు. ఆయన భుజముల మీద రాజ్యభారం ఉంది. ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త. ఈ యొక్క పదాలు చూసారండి, ఆలోచనకర్త. నువ్వు నశించిపోతున్నావని ఆయన ఎదికి రక్షించటానికి వచ్చిన దేవాతి దేవుడు, గొప్ప దేవుడు. ఆలోచించేవారు మనకి ఎవరన్నా ఉన్నారండి లోకంలో? ఎవరు లేరు. కాకపోతే ఆ దేవాతి దేవుడు మన కొరకు ఆలోచించి ఆలోచనకర్తగా వచ్చి ఉన్నారండి. నిత్యుడగు తండ్రి, నిత్యము మనతో ఉండటానికి ఆ గొప్ప దేవుడు మన కొరకు వచ్చి ఉన్నాడండి. అలాంటి దేవాతి దేవుడు డిసెంబర్ నెలలో మనం మనస్ఫూర్తిగా ఆయన్ని ఎంతో ఆరాధించాలండి. అలవాటుగా ఆచార్యంగా చేసేది కాదండి క్రిస్మస్ వేడుకలంటే. ఆయన పుట్టుక ఆయన యొక్క గొప్ప ఘనముగా జరుపుకోవాలని ఆయన ఆశ, ఈ యొక్క సువార్త అనేకులకు వెళ్ళాలని ఆయన కోరిక. అంతే కదండి. ఆయన మాటలు ఎక్కడైతే ఎదజల్లుతామో అక్కడ ఆయన ఉంటారు. ఆయన ఉండి అనేక గొప్ప కార్యాలు చేస్తారు. ఈ ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త ఎవరికైనా ఉన్నారండి? లేరు. మనము కలిగి ఉన్నామంటే మనం ఎంతో ధన్యులం.